మొక్క నిండా పువ్వుల కోసం ప్రతి చిన్న స్టెమ్కి వచ్చేసరికి చిన్న చిన్న మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అయిపోయి ఆ మొగ్గలు అనేవి ఫ్లవరింగ్గా మారడానికి ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్. మొక్కలో ఎటువంటి సమస్యలు రాకుండా ప్రతి మొక్కలో గ్రీనరీ అందంగా స్ప్రెడ్ అవ్వడానికి, ఎక్కువ స్టెమ్స్తో పువ్వులు అద్భుతంగా పనిచేయడానికి, పెస్ట్ అటాకింగ్ ఎక్కడా చూపించకుండా మొక్క హెల్దీగా రావడానికి ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూల మొక్కలన్నిటిలో కూడా పువ్వులు అందంగా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, అదేవిధంగా హెల్దీ గ్రీనరీ ఏ సీజన్లో అయినా కానివ్వండి, మీరు ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకునే విధంగా ఉండడం అయితే జరుగుతుంది. పువ్వులు రాని ప్రతి మొక్కకి కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఈరోజు ఆ all in one fertilizer means N P K, nitrogen, potassium, phosphorus, other nutrition sources, iron, zinc, magnesium, carbohydrates, fibre ఇవన్నీ కూడా కలగలిపి ఉండడం జరుగుతుంది ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్. దీన్ని తయారు విధానం ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వర్షాలు పడుతున్నప్పుడు కానివ్వండి, లేదా మన పూల మొక్కలు కుండీలు ఉంటాయి కదా, సో ఆ కుండీల్లో మట్టి భాగం పూర్తిగా తడిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయొద్దు, సరేనా? మొక్కకి ఇటువంటి ప్రాసెస్ జరుగుతున్నప్పుడు మీరు ఎక్కువగా హెవీ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ని యూజ్ చేయడం మూలంగా ఓవర్ వాటరింగ్ అయిపోతుంది, దీనివల్ల కుళ్ళిపోవడం జరుగుతాయి. అలా లేకుండా మనం సింపుల్గా మొక్కకి అవసరమైన మోతాదులో వీటిని కనుక ఉపయోగించుకున్నట్లయితే మనకి అందమైన చిగుళ్ళు మొత్తం కూడా స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. ప్రతి స్టెమ్స్తో వేసిన మొక్క కానివ్వండి, సీడ్తో వేసిన మొక్క కానివ్వండి, ఈ ఫర్టిలైజర్తో పర్ఫెక్ట్గా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో దీని ప్రిపేరింగ్ ప్రాసెస్ అనేది చూసుకుందాం రండి. వీటికి కావాల్సింది చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. వీటిని మనం కొనక్కర్లేదు, స్పెషల్గా టైం పెట్టక్కర్లేదు. వీటి కోసమే స్పెషల్గా మనం బయటకు వెళ్ళి టైం పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా మన ఇంట్లో వచ్చే వేస్టేజెస్తోనే ప్రిపేర్ చేయొచ్చు, సరేనా? సో ఇది ప్రిపేర్ చేసుకునే ముందు మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి. నేను ఇదంతా కూడా వెజిటేబుల్ వేస్టేజెస్ నిన్న అనేది వేయడం జరిగింది. ఎక్కడా కూడా కీటకాలు లేకుండా ఈ వెజిటేబుల్ వేస్టేజెస్తోనే చిగుళ్ళు చూడండి ఎంత ఫాస్ట్గా గ్రోత్ అయిపోయి మొగ్గలు చూసారా, చిన్న ఇక్కడ స్టెమ్ కూడా స్టార్ట్ అవ్వలేదు, మొగ్గ స్టార్ట్ అయిపోయింది. సో ఇట్లాగైతే మీకు రిజల్ట్ అనేది ఉంటాయి. మీరు మన ప్రతి కుండీ భాగంలో చూడొచ్చు, వెజిటేబుల్ వేస్టేజెస్ కంపల్సరీగా ఉంటాయి. అండ్ తడిగా ఉన్నా కానివ్వండి, పొడిగా ఉన్నా కానివ్వండి, ఫంగస్ అటాకింగ్ లేకుండా, కీటకాలు లేకుండా అయితే ఉండడం జరుగుతుంది. ఇలా ఉండాలి అంటే మీరు ప్రతి ఒక్క స్టెప్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. మన ఛానల్లో చూపించే అన్ని వీడియోస్ కూడా సో అవి ఫాలో అయినప్పుడే మీకు ఇటువంటి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఎంత గ్రీనరీ, ఎంత డార్క్ గ్రీనరీ కనిపిస్తుందో చూసారా? సో ఇట్లాగైతే రావడం జరుగుతుంది ప్రతి మొక్కలు. సో ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ కింద ఆలు పీల్స్, పొటాటో పీల్స్, అదేవిధంగా ఆనియన్ పీల్స్, కరివేపాకు. కరివేపాకులో ఒక మంచి కషాయం అనేది మనం ప్రిపేర్ చేయొచ్చు కరివేపాకుతో. ఈ కరివేపాకు యొక్క గుణం ఏంటంటే మన మొ మొక్కలన్నిటిలో కూడా ఎటువంటి ఫంగస్, పెస్ట్ అటాకింగ్, మోస్ట్లీ ఇప్పుడు చలికాలంలో కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలం, వీటన్నిటిలో కూడా ఫంగస్ అటాకింగ్ లేకుండా చూడడానికి ఇదైతే కరివేపాకు అనేది మంచిగా పనికొస్తుంది. అదేవిధంగా మొక్కల్లో హెల్దీ గ్రీనరీ, మొగ్గలు ప్లస్ మొగ్గల నుంచి పువ్వులు రావడానికి ఈ ఆలూ పీల్స్, ఆనియన్ పీల్స్లో ఉన్న పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్, ఐరన్ ఇవన్నీ కూడా పనికైతే రావడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్లో ఉన్నాయి. సో దీనిని మీరు పేస్ట్గా ప్రిపేర్ చేసి ఇన్స్టెంట్గా వాటర్లో కలిపి అందించవచ్చు. నెక్స్ట్ స్టెప్ వాటర్లో యాడ్ చేసుకొని మరిగించి స్ట్రెయిన్ ప్రాసెస్ చేసి వన్ is to five రేషియోలో వాటర్ అనేది యాడ్ చేసి అందించవచ్చు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసి ఇవ్వచ్చు, ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు. ప్రజెంట్ మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ని తీసేసుకుంటున్నాము. ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి మనం వీటి నుంచి రిలీజ్ చేసుకోవడానికి మన మొక్కలకి. ఇక్కడ నేను వచ్చేసి ఐదు లీటర్ల వాటర్ తీసేసుకున్నాను. దాని తర్వాత ఈ వేస్టేజెస్ ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఈ టైంలో మీరు ఓవర్గా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయొద్దు friends. One night fermented process చాలు, లేదా మార్నింగ్ ఒక్కసారి ఇలా కలిపేసి పెట్టేసుకొని ఈవినింగ్ టైమ్స్లో మీరు అందించేసేయచ్చు. జస్ట్ ఒక four or five hours fermented చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఈ వాటర్లో జాయిన్ అవుతాయి. సో ఒక్కసారి ఇలా వేసేసుకున్న తర్వాత హ్యాండ్తో మంచిగా కలపండి. సో ఇలా కలిపే పద్ధతి మీకు నచ్చకపోయినట్లయితే మీరు గ్లౌస్తో వేసేసుకోవచ్చు, లేదా గ్లౌజ్ వేసి కూడా కలపవచ్చు, లేదా ఒక కర్రతో కూడా కలపవచ్చు, సరేనా? సో ఇలా మనము ఒక ఫైవ్ అవర్స్ పెట్టేసుకున్నా చాలు. నైట్ మొత్తం పెట్టేసుకొని మార్నింగ్ లేదా ఈవినింగ్ ఇచ్చేసుకున్న ఇందులో ఉన్న అన్ని రకాల ఏ టు జెడ్ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కల్లో జాయిన్ అవుతాయి. దీనివల్ల మొక్క ఎదుగుదల అనేది మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది నేను మార్నింగ్ ఫర్మెంటేట్ చేసేసుకొని ఈవినింగ్ ఇద్దాం అనుకున్నాను. సో ఇవాళ అయితే మనకి ఫుల్ వర్షం పడింది. మన పూల మొక్కలకి healthy nitrogen, healthy nitrogen means natural nitrogen water అయితే లభించింది. సో ఇలాగా నేను ఈరోజు అయితే ఈ ఫర్టిలైజర్ని అందించలేదు. ఈ వేస్టేజెస్ని నేను ఎప్పుడు కూడా మీకు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి అందించడం ప్రాసెస్ అయితే మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఈసారి ప్రిపేర్ చేసే ప్రాసెస్ కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే మీ దగ్గరికి తీసుకొచ్చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ అయిన వాటర్ని ఇందులో వేస్టేజెస్ ఉంటుంది కదా, సో ఈ వేస్టేజెస్ కంపోస్ట్ బిన్లో యాడ్ చేసేస్తాను. ఒకవేళ మీ దగ్గర కంపోస్ట్ బిన్ మీరు చేయలేదు అనుకున్నట్లయితే ఇలా డైరెక్ట్గా మట్టి భాగంలో అందించేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ వాటర్ని మీరు dilute process one is to one రేషియోలో డైల్యూట్ ప్రాసెస్ చేసి అందించేసేయండి. మొక్క అస్సలు మొగ్గల్ని ఇవ్వడం లేదు అనే మొక్క ఉన్నట్లయితే డైల్యూట్ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా అందించేసేయండి. మొక్క మట్టి భాగం తడిసేంత వరకు మాత్రమే ఇవ్వండి, ఓవర్ వాటరింగ్ చేయొద్దు. ఇప్పటికే మనకి కలర్ చేంజ్ మీరు చూడొచ్చు, సరేనా? సో ఇలా మన మొక్కలకి ఈ A to Z all in one fertilizer అయితే మనం అందించేసుకోవచ్చు, సరేనా? దాని యొక్క రిజల్ట్స్ ఇలాగైతే ఉండడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫర్టిలైజర్స్ అందించే ముందు బేసిక్ పాయింట్స్ అన్నీ కూడా మన మొక్కలకి సంబంధించి అవన్నీ కూడా చేయాలి ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాతే మీరు ఈ ఫర్టిలైజర్స్ అందించినప్పుడు మీకు రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి, సరేనా? సో ఫ్లేవరింగ్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ మనకి ఫ్లేవర్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఫ్లేవర్స్ స్టార్ట్ అయిపోతాయి మొగ్గలు, ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈ ఫ్లవర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంత పెద్ద సైజులో ఉందంటే చాలా చాలా పెద్ద సైజులో ఉంది. తర్వాత ఇక్కడ అన్నీ కూడా రెక్క మందారాలు, మొత్తం క్లస్టర్ ఫ్లవర్స్ ఫ్రెండ్స్, నూరు వరహాలు ఎంత బుషీగా ఉన్నాయి చూసారా? ఫ్రేమ్లో చాలా మంచిగా కనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. జాంకాయలు చూసారా? నేను పైకి వచ్చిన దగ్గర నుంచి ఈ జాంకాయని చూస్తున్నాను, ఈ జాంకాయ కట్ చేసుకుందాము అనేసి. సో ఈ వీడియోలోనే కట్ చేసేసాను.
మళ్ళీ మీరు ఇక్కడ ఫ్లేవరింగ్ చూడొచ్చు, I mean మొగ్గలు టుమారోకి రెడీ అయ్యేది. సో ఇలాగైతే మీకు ప్రతి చిన్న మొక్కకి కూడా మొగ్గలు అనేవి ఫుల్గా వచ్చేస్తాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి షార్ట్స్, మోస్ట్లీ షార్ట్స్ అనేవి మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి మొక్క ఎదుగుదలకి సంబంధించి అంతా కూడా, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.